సో మీ సీనియర్స్కి ఎవరికైనా సంతూర్ స్కాలర్షిప్ వచ్చిందా? వచ్చింది. ఇప్పుడు మమత మీకు అజీమ్ ప్రేమ్జీ ఫౌండేషన్ స్కాలర్షిప్ గురించి చెప్పిందా? ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. Please raise your hands. Very good. So మీరు చేయాల్సింది రెండు పనులు. ఒకటి, బోనఫైడ్ కరెక్ట్గా తీసుకోవాలి. బోనఫైడ్ అంటే మీ అడ్మిషన్ నెంబర్ ఉండాలి సర్టిఫికేట్లో, రైట్? Then మీరు ఏ రోజు ఈ కాలేజీలో జాయిన్ అయినరు అనేది ఆ డేట్ దాంట్లో ఉండాలి, అంతే కదా, రైట్? సో ఇంకా ఆ డీటెయిల్స్ అన్ని తీసుకొని తప్పులు లేకుండా బోనఫైడ్ సర్టిఫికెట్ మీరందరు తీసుకోవాలి. అట్లనే అట్ the same time మీరు ఇంటర్మీడియట్ ఎక్కడ చదివినరో ఆ కాలేజీలో నుంచి మీకు లాంగ్ మెమో రావాలి. లాంగ్ మార్క్స్ మెమో ఉందా? ఉంటే పర్ఫెక్ట్, లేని వాళ్ళకి తెప్పించండి. అట్లనే మీరు థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ పని ఒకటి చేయాలి. ఏంది? కాదు, అది ఎలాగో ఉంటుంది మీ దగ్గర. మీ ఫ్రెండ్స్ ఎవరైతే తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ దీని గురించి చెప్పాలి. మీకు అందరు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి కదా, మీ కాంటాక్ట్ లిస్ట్ ఉంటాయి. మీ ఫ్రెండ్స్, మీ క్లాస్మేట్స్ ఎవరైతే ఇక్కడ ఈ కాలేజీలో చదువుకుంటున్న వాళ్ళు, వివేకానందలో చదువుకుంటున్న వాళ్ళు, శ్రీ చైతన్యలో చదువుకుంటున్న వాళ్ళు, ఇంకా ఎక్కడైనా చదువుకుంటుంటే వాళ్ళందరికీ you have to tell them that look, there is a Azim Premji Foundation and they are going to give us the scholarships. All you need is A, bonafide certificate, B, long memo, C, your Aadhaar card and other details. And you have to connect to Mamata. Mamata is a Swaero. మీలాగనే 2020లో నా దగ్గరకు వచ్చింది అమ్మాయి. COVID-19 pandemic ఉన్నప్పుడు వచ్చి ఇట్లా నేను కేరళ యూనివర్సిటీలో సీట్ వచ్చింది, నాది బెజ్జూర్ అంటే మేమందరం కూడా డబ్బులు వేసుకొని ఆమె కేరళకు పంపించాము. ఆమె బాగా చదువుకొని పీజీ చేసి కేరళలో సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కేరళలో మళ్ళీ వాపస్ వచ్చి నేను ఏ ప్రాంతంలో అయితే పెరిగి చదువుకున్నానో ఆ ప్రాంతానికి నేను మళ్ళీ సేవ చేయాలని చెప్పేసి ఇలా ఈ స్కాలర్షిప్స్ అన్నీ మీకోసం పెద్ద ఎత్తున తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది మమత. రాబోయే రోజుల్లో మేమందరం కూడా ఇక్కడున్న నాయకులందరం కూడా మీలాంటి వాళ్ళందరినీ కూడా పెద్ద పెద్ద యూనివర్సిటీస్కు పంపించాలని ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరికీ ఎంతమంది పోవాలని యూనివర్సిటీస్కు? Please raise your hands. దేశంలో ఎక్కడైనా చదువుకోవాలని, పాకిస్తాన్ బార్డర్ అయినా, బంగ్లాదేశ్ బార్డర్ అయినా, లేకపోతే ఏ బార్డర్లో అయినా చదువుకోవడానికి ఎంతమంది రెడీగా ఉన్నారు ఇక్కడ? ఇప్పుడు మీరందరూ బాగా చేస్తే అదే అజీం ప్రేమ్జీ ఫౌండేషన్తో నేను మళ్ళీ మాట్లాడి, మా కాగజ్ నగర్ చాలా వెనుకబడ్డ ప్రాంతం, ఇది దోపిడీకి గురైన ప్రాంతం, కానీ మా అమ్మాయిలందరినీ కూడా మీరు గొప్పగా తయారు చేసే రెస్పాన్సిబిలిటీ తీసుకోండి, పీజీకి కూడా మా వాళ్ళకు సీట్లు ఇచ్చి స్కాలర్షిప్ ఇప్పించండి అని అడిగే అవకాశం మీరు నాకు ఇవ్వాలంటే మీరు ఈ స్కాలర్షిప్ కోసం అప్లై చేయాలి. రెండు, మీరు బాగా చదవాలి, మీరు క్లాస్లో అందరికన్నా బాగా చదవాలి. కొన్ని రోజులు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, స్టేటస్ ఇలాంటి వాటి నుంచి కొంచెం దూరంగా ఉండి చదువు మీద ఫోకస్ చేయాలి. లాస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగా చదువుతున్నారు, మీరు కూడా బాగా చదవచ్చు, మీకు ఆపర్చునిటీ ఉంది. తప్పకుండా మీకు ఏ స్కాలర్షిప్ కావాలంటే ఆ స్కాలర్షిప్ కోసం మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. మీరు చేయాల్సిందంతా ఈరోజు మీ ప్రిన్సిపల్ గారి దగ్గర కూర్చొని బోనఫైడ్ సర్టిఫికెట్స్ అందరు కూడా మీ ఫ్రెండ్స్ని కూడా పిలిపించండి. Because you are going to get 30,000 rupees per year.
Per year 30,000 rupees is not an ordinary amount. If you study for 4 years, you will get about 1,20,000. If you study for 3 years, you will get about how much? <coughs> 90,000. Okay, so that is a scheme. So it will be very useful for you. అదొక్కటే కాదు, if you have మీ సీవీలో, మీ బయోడేటాలో నేను I'm the recipient of Azim Premji scholarship అని వచ్చిందంటే నీకు ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి ఉద్యోగాలు ఇస్తారు. అర్థమైందా? అర్జెంటుగా ఇప్పుడు మీరు చేయాల్సిన పని బోనఫైడ్ తీసుకోండి, లాంగ్ మెమో తీసుకోండి, మమతను కాంటాక్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు తెలియని వాళ్ళందరికీ అర్జెంటుగా చెప్పండి. ఈరోజు సాయంత్రం కల్లా 300 మెంబర్స్ అప్లై చేయాలి. గేమ్ ఓకేనా కదా? Very good, thank you very much.